Welcome to CRP Racing Bull channel. మీరు చూస్తున్న పాలపల్ల కిలారి కోడెలు అమ్మకానికి వచ్చాయి. ఏం రేటు, ఎంత చెప్పారో తెలుసుకుందాం. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే యాప్స్ అన్ని ఎంచుకోండి. ఏం రేటు చెప్పారా ఎద్దులకి?
98 చెప్పినామన్నా.
98,000. ఏ ఊరు మనది?
పల్లెలరా.
పల్లెర్ల గ్రామం, మద్దూరు మండలం, నారాయణపేట డిస్టిక్. మీ పేరు?
నా పేరు కృష్ణయ్య.
మీ పేరు కృష్ణయ్య. ఎంతకు తెచ్చారు ఫస్ట్ దీనిని?
80,000కు తెచ్చినాం.
80,000కు తెచ్చారు. ఇప్పుడు ఏం పళ్ళు ఏమైనా వేసినా?
పాల పళ్ళు ఉన్నాయి, పనులు.
పాల పళ్ళు. పని?
పని గ్యారంటీ, మొత్తం బండి గిండి అన్ని.
మొత్తం గ్యారంటీ. ఎందుకోసం అమ్ముతారు మీరు?
కొద్దిగా పరిస్థితులు బాగాలేనందువల్ల, ఇంట్లో జర పైసల ప్రాబ్లం ఉంది, అట్లానే అమ్ముతున్నాం.
పరిస్థితి బాగాలేక అమ్ముతుర్రు. పని అయితే గ్యారంటీ పక్కా?
గ్యారంటీ, వచ్చి కట్టుకున్నాకనే పైసలు.
ఏదైనా పని కట్టుకున్న తర్వాతే పైసలు. అడుగుతున్నారా ఎవరన్నా?
ఇక ఇప్పుడే ఫస్ట్ టైం, ఇక సంతకు రాలే, యాడికి రాలే.
సంతకు రాలే కానీ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా
తెలిసిన వాళ్ళకి అట్లే అడుగుతుండ్రు ఇక.
86,000కు అడుగుతుండ్రు.
86,000కు అడుగుతుర్రు. మీరు ఇచ్చేది?
90 మీనా.
90 మీద.
హలో, అయిపోయి వీడియో తీస్తున్నాము, వస్తున్నాం. దీంతో పాటు ల్యాబ్ ఉంది. ఊరికే నా దాన్ని
పోయిన సంవత్సరము పందాలతో ఆడారని ఆ మాట అన్నారు, దానికోసమే అమ్ముతుండ్రని అంటుర్రు మా జనాలు అన్నారు. అందుకోసమనా, ఎందుకు
ఇక కొన్ని ఆ కారణాలు ఉన్నాయి, కొన్ని ఇంట్లో రెండు విధాలు ఉంది అన్నట్ల.
రెండు విధాలుగా అంటే పెద్ద సైజ్ ఎద్దులు వేస్తారు. అయితే ఇప్పుడు పందాలు ఉన్నాయి కదా.
పందెలకైతే పక్క పెద్ద సైజ్ చేస్తా. కానీ ఇప్పుడు జర టైం పడుతుంది తినడానికి.
తీసుకురానికి టైం పడుతుంది.
ఇవి అమ్మి జర.
అమ్మడం అయితే పక్కా గ్యారంటీ. పెద్ద సైజ్ ఎద్దుల కోసం అయితే, ఇప్పుడు అమ్మేదైతే పెద్ద సైజ్ ఎద్దుల కోసమే. అంటే మన దిక్కు బాగలేవు అని అంటారు కదా, మీరేమంటారు దాని గురించి?
అది మన చేతి మేత నుంచి ఉంటది అది, మన మెయింటెనెన్స్ కథ.
మనం పెట్టే మేతని కానీ.
మేతను కానీ మెయింటెనెన్స్ కానీ, ఇక టైం టు టైం నీళ్ళు తాపడం చేయడం, మేత
అంటే ఇప్పుడు మన తూర్పు ఎద్దులకు దీనికి ఏదైనా ఒక్కటే అంటారా, డిఫరెంట్ ఏమన్నా?
డిఫరెన్స్ ఉంటాయి, అవి చాలా డిఫరెన్స్ ఉంటాయి.
అంటే మేత బాగా మేస్తాయి మీ దిక్కు ఇక్కడ?
మేత గీత అంతా బాగా మేస్తాయి.
కాళ్ళు గిట్ట బాగున్నాయి?
ఆల్రెడీ అన్ని సూపర్ పురా.
ఇడు కొద్ది, ఇడు, ఇడు కొద్ది చూద్దాం, ఇడు.
మేత అయినా సూపర్ తింటాయి, ఏం టెన్షన్ లేనట్ల.
బా, నడిపి, కొద్ది ముందుకు నడిపి. పొడుస్తా ఏమన్నా?
పొడుచుకోం పిడుచుకోం యాయలే.
ఎవరిని ఏమన్నా ఆడపిల్లలు పోతే ఇట?
ఎవరిని ఏమని.
నువ్వే ఉంటావా, ఎవరైనా ఉంటారా మీ ఇంటి వాళ్ళు గిట?
నేనుంటా, మా అన్న ఉంటాడు. మా వాళ్ళు ఇట్లా ఉంటారు ఇక.
ఇంటి వాళ్ళు అందరూ చూసుకుంటారు, ఎవరిని ఏమన్నా.
అందరు చూసుకుంటారు.
ఇంకా పెద్ద సైజ్ అయ్యే అవకాశం ఉంది పాలపల్ల కోడెలు. ఎవరైనా కావాల్సిన వారు కృష్ణ గారికి కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. మరి సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching, friends.